కొట్టుకుంటున్న ధీరజ్ విశ్వాను వదిలేసి కళ్యాణ్ కోసం పరిగెత్తిన ప్రేమ, నిజం తెలుసుకుని కళ్యాణ్ మక్కెలిరకొట్టిన విశ్వ ధీరజ్. ఇంతకు ఏం జరిగింది అసలు? ధీరజ్ విశ్వ కొట్టుకోవడం ఏంటి? వాళ్ళను వదిలేసి ప్రేమ పరిగెత్తటం ఏంటి? మరి కళ్యాణ్ గురించి నిజం తెలుసుకుని విశ్వ ధీరజ్ మక్కలు ఎరక్కొట్టారంటే విశ్వకి ధీరజ్ తప్పు చేయలేదని తెలిసిందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. Illu illalu pillalu రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక ప్రేమ అయితే సాగర్ వల్ల చాలా చాలా సారీ ప్రేమ అయితే కళ్యాణ్ వల్ల చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అలా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రేమ ఇక వాడు చెప్పింది చేయాల్సిన పరిస్థితికి వచ్చేస్తుంది. ఎందుకంటే వాడు ఇంటి దాకా వచ్చేస్తాడు. ఇంటికొచ్చి ఇంటి దగ్గరలో సెల్ఫీ తీసుకుని ప్రేమకు ఫోటో పెట్టి, చూసావుగా బేబీ, నేను మీ ఇంటి దగ్గర ఉన్నానంటే నువ్వేమో నమ్మట్లేదు, అందుకే నేను సెల్ఫీ తీసుకుని పంపించాను, చూడు గ్లామర్ అప్పటికి ఇప్పటికీ ఒకేలా ఉంది, నీకోసం వెయిట్ చేస్తూ ఉంది బేబీ అని అంటే, ఒరేయ్ ఏంట్రా నువ్వు ఊరుకుంటున్న కొద్దీ రెచ్చిపోతున్నావు, నా భర్తకి తెలిసిందంటే అంటుంది. భర్త అసలు వాడు నిన్ను పెళ్లి చేసుకున్నది ఏ కారణంతో అనేది మీ ఇంట్లో ఇంకా తెలీదు కాబట్టి నువ్వు ఇంకా వాడికి భార్యగా ఇంట్లో ఉన్నావు. నిజంగా రామరాజు గనక మీ గురించి తెలుసుంటే అసలు నేను నా ఇంట్లో ఉండనిస్తాడా అనగానే మా మావయ్య దేవుడ్రా అంటుంది. సరే వాడు దేవుడో దెయ్యమో ఇవన్నీ నాకెందుకు, కానీ నువ్వు అర్జెంటుగా బయలుదేరి నేను చెప్పిన చోటికి రాకపోయావనుకో, నీ ఇంటిలో ఉన్న అందరి నంబర్లు దగ్గర పెట్టుకున్నా, వాటన్నిటికీ మన ఫోటోలు పంపించేస్తా, చక్కగా అందరూ చూస్తారు, ఆ తర్వాత ఏమవుద్దో నేను నీకు చెప్పక్కర్లేదు కదా బేబీ అని చెప్పని అంటూ ఉంటాడు. ఒరే ఏంట్రా నువ్వు అసలు అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావురా నా లైఫ్ని అంటే, నాశనం చేద్దాం అనుకుంటున్నాను, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు సంతోషంగా ఉండటం మాత్రం నేను చూడలేను. ఎందుకో తెలుసా, నేను నీ వల్ల అజ్ఞాతంలోకి వెళ్ళడమే కాదు, నా బిజినెస్ మొత్తం దెబ్బతింది అని చెప్పని అంటూ ఉంటే, సరే ఇప్పుడు ఏం చేయాలి చెప్పు అంటే, నేను ఎక్కడున్నానో అక్కడికి రా, పరిగెత్తుకుంటూ రా బేబీ అని చెప్పని అంటాడు. ఇక ప్రేమ కళ్యాణ్ కోసం ఎక్కడున్నాడో ఏంటోనని పరుగులు పెడుతూ ఉంటుంది. అంటే వాడు ఎక్కడ ఇంటికి వచ్చేస్తాడోననే భయంతో. ఇక్కడేమో ధీరజ్ ఈలోపు చందుకి మాటిచ్చినట్టుగా లక్ష రూపాయలు ఇవ్వాలి కాబట్టి ఏం చేయాలో అర్థం కాక అందరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా, రామరాజు లెక్కలు వేయిస్తూ ఉండగా రామరాజు ఫోన్లోంచి చాలా జాగ్రత్తగా మొత్తానికి అటెంప్ట్ చేసి లక్ష రూపాయలు తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటాడు. అలా ట్రాన్స్ఫర్ చేసుకున్న అమౌంట్ని డ్రా చేసి చందుకి ఇద్దామని చెప్పేసేసి బయటకు వస్తాడు. వచ్చేసరికి ఇక ప్రేమ పరుగు పెడుతూ కనపడుతుంది దూరంగా. ఇదేంటిది ఇక్కడ పరిగెడుతోంది, ఇది ఇంట్లో ఉండాలి కదా, టైం పదకొండున్నర అయింది, ఇప్పుడు ఇది బయట ఏం చేస్తుంది అని ఇక ధీరజ్ పరుగు పరుగున వెళ్లేసరికి, ఎప్పుడు ధీరజ్ అలవాటు కదా ప్రేమకి ఎదురు పరిగెత్తటం, అలా ఎదురు పరిగెత్తుకుంటూ వెళ్లేసరికి ప్రేమకి ధీరజ్ ఎదురు పడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రేమ.
టైం ఎంత అయిందే, ఈ టైంలో నువ్వెందుకు బయటున్నావు అంటే, ఒరేయ్ నా గురించి నీకు అనవసరం అన్నావు కదా, నా మీద నీకు ఎటువంటి ఫీలింగ్స్ లేవన్నావు, దానికి తోడు నీకు నాకు ఉన్నది కేవలం ఆ తాళిబంధం మాత్రమే అన్నావు, మరింకెందుకురా నా గురించి నీకు, ఇంకెందుకురా నా గురించి నీకు అంటే, ఏయ్ నోర్మి, టైం ఎంత అయిందనుకుంటున్నావు, ఈ అర్ధరాత్రి పూట పరుగులు పెడుతోందే కాకుండా ఇంకెందుకు అంకెందుకు అంటావేంటి అని చెప్పని అంటే, ఒరేయ్ నువ్వు నా దారికి అడ్డవలే, నేను వెళ్ళాలి అడ్లే అంటూ ఉంటే, నాకు నిన్ను చూస్తుంటే చాలా పెద్ద డౌట్ వస్తోంది, నువ్వేదో చెప్పుకోలేని ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నావు, అది కూడా చాలా పెద్దదని నాకు అర్థమవుతుంది అంటాడు ధీరజ్. ఏదో ఒక దాంతో ఇబ్బంది పడుతున్నా, నీకెందుకురా నీకెందుకు అడ్డంలే నన్ను వెళ్ళని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ధీరజ్కి కోపం వచ్చి వెంటనే ప్రేమ చెంప మీద కొడతాడు. కరెక్ట్గా అప్పుడే విశ్వ వస్తాడు. ప్రేమ చెంప మీద ధీరజ్ కొట్టడం చూసి విశ్వ బండి మించి దిగి గబగబా వచ్చి, ఒరేయ్ ఎంత ధైర్యం రా నీకు, నా చెల్లెల్నే కొడతావా, ఒరే నిన్ను అంటూ ఇక ధీరజ్ని కొడతాడు. వీళ్ళిద్దరి గోల మధ్యలో ఇంతలో కళ్యాణ్ ఫోన్ చేస్తాడు. ఏంటి బేబీ ఎక్కడ ఆగిపోయావు, రూట్ మిస్ అయిపోయినట్టున్నావు, త్వరగా కమాన్ లేకపోతే ఫొటోస్ వెళ్ళిపోతాయి అంటూ ఉంటాడు. ఇక ఏం చేయాలో అర్థం కాక వీళ్ళిద్దరినీ ఆపి ఆపి ఏమీ చేయలేక అక్కడి నుంచి పరిగెత్తేస్తుంది. ఇక వీళ్ళిద్దరూ కొట్టుకోంగా కొట్టుకోంగా ధీరజ్కి ప్రేమ కనిపించకపోయేసరికి ప్రేమ ప్రేమ అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక ప్రేమ కోసం వెతుకుతూ ఉండగా ఈలోపు విశ్వ అయితే ఏదిరా నా చెల్లెలు అంటే, ఒరేయ్ నువ్వు నేను కొట్టుకుంటూ ఆడపిల్లను వదిలి పారేశాం, వెతికి ఎక్కడుందో అంటూ ఉంటే అదంతా వెతుకుతాడు. లేదురా ఇక్కడెక్కడ కనిపించట్లేదురా అని చెప్పని అనేసరికి, సరే నువ్వు అటు వెతుకు నేను ఇటు వెతుకుతాను అని చెప్పేసేసి ఇక ఇద్దరు కలిసి వెతుకుతూ ఉంటారు. కరెక్ట్గా ఇద్దరు ఒకే పాయింట్ దగ్గరికి వచ్చేసరికి అప్పుడు కళ్యాణ్ దగ్గర ప్రేమ నుంచుని ఉంటుంది. కళ్యాణ్ గాడు ప్రేమ ఒంటి మీద చెయ్యి వేసి చున్నీని తీసేయబోతూ ఉంటాడు. అప్పుడొస్తాడు ధీరజ్ గబగబా దగ్గరకు వచ్చి ప్రేమని పక్కకి లాగి కళ్యాణ్ గాడిని ఒక్క తన్ను తంతాడు. దాంతో విశ్వ ప్రేమని పట్టుకుని, ఏంటమ్మా ఇది, ఎవడు వాడు అని అంటే అన్నయ్య అది అంటూ ఉంటుంది. ఈలోపు ధీరజ్ని పక్కకి తోసేసి కళ్యాణ్ పారిపోతుంటే, ధీరజ్ ప్రేమను చూసుకో అని చెప్పి విశ్వ గబగబా కళ్యాణ్ గాడి వెనకాలే పరిగెడతాడు. పరిగెత్తి కళ్యాణ్ని ఈడ్చుకొచ్చి ప్రేమ కాళ్ల దగ్గర పడేసి, చెప్పరా ఎవరు నువ్వు, ఎందుకు నా చెల్లెల్ని ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నావు, ఈ అర్ధరాత్రి నా చెల్లెలు నిన్ను కలవటానికి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చిందంటే ఏదో ఉంది, ఏం జరిగింది చెప్పు అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక ఏం చేయాలో అర్థం కాక, నేను చెప్పేదే ఉంది, మీ చెల్లిని అడగండి అని అంటాడు. చెప్పు ప్రేమ ఏం జరిగింది అంటూ ఉంటే ధీరజ్ ఎక్కడ కళ్యాణ్ విషయం బయటపడిపోతుందోనని కంగారు పడుతూ, వీడు వీడు నీ మాజీ లవర్ కదా అని నిదానంగా అడిగితే అవునరా అని చెప్పని అంటుంది. ధీరజ్కి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. వాణ్ణి కలవడానికి ప్రేమ రావడం ఏంటి, అసలు ఏం జరుగుతోంది అని అర్థం కాక. ఈలోపు నా చెల్లెల్ని అడగడం కాదురా, నువ్వే చెప్పాలి, చెప్పరా చెప్పు, నీ ఫోన్ ఇటివరా అని చెప్పి విశ్వ ఫోన్ లాక్కుంటాడు. లాక్కునేసరికి ఆ ఫోన్లో ఒక్కొక్కటిగా ప్రేమకు పంపించిన ఫోటోలు అవి ఇవి అన్నీ ఉంటాయి. ఇదేంటి, ఏంట్రా ఈ ఫోటోలని మార్ఫింగ్ చేసావా, చెప్పు మార్ఫింగ్ చేసావా అని చెప్పని అంటాడు. మార్ఫింగ్ కాదు, అవన్నీ రియల్ ఫొటోస్. నీ చెల్లెలు ప్రేమించింది నన్ను కదా, నాతోనే లేచిపోయి వచ్చేసింది. చచ్చిపో చచ్చిపోవలసిన దాన్ని ఇదిగో ఈ ధీరజ్ గాడు వాళ్ళమ్మ కాపాడి ధీరజ్ గాడికిచ్చి వాడిని నీ చెల్లెల్ని పెళ్లి చేసి వాళ్ళమ్మ ఇంటికి తీసుకెళ్ళింది, అలా బ్రతికించింది. లేకపోతే నీ చెల్లెలు లేచిపోయిన రోజునే చచ్చిపోవాల్సింది, నా చేతిలో మోసపోయానని చచ్చిపోటానికి వెళ్ళింది అనగానే ఎంత ధైర్యం రా, నా చెల్లిని మోసం చేసిందే కాక మళ్ళీ పైపెచ్చు అదే విషయాన్ని ఇంత ధీమాగా చెప్తావా అని చెప్పని ఇక ఎర్ర కొట్టుడు కొడతాడు విశ్వ. విశ్వతో పాటు ధీరజ్ కూడా ఎర్ర కొట్టుడు కొడతాడు. కొట్టిన తర్వాత వీడిని నేను ఏం చేయాలో అది చేస్తాను, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పని అంటూ ఉంటే ఇక ధీరజ్ ప్రేమను తీసుకుని బయలుదేరుతూ ఉండగా వాడిని చెట్టు కట్టేసి గబగబా విశ్వ వస్తాడు. వచ్చి అరే ధీరజ్ అనగానే ఏంట్రా చెప్పు అని వెనక్కి తిరుగుతాడు. గట్టిగా ధీరజ్ని హగ్ చేసుకుని thanks రా బావా అంటూ ఇక విశ్వ వెనక్కి తిరిగి చూడకుండా కళ్యాణ్ని ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ తీసుకెళ్ళిపోతాడు. మరి ఇలా జరిగి నిజంగానే కళ్యాణ్కి సారీ కళ్యాణ్ విషయం విశ్వాకి తెలిసి ధీరజ్ని బావగా అంగీకరిస్తే స్టోరీ సూపర్గా ఉంటుంది కదా. ఇకప్పుడు విశ్వ నుంచి ధీరజ్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు సరికదా, పైపెచ్చు విశ్వ ఇక ధీరజ్ని బావ అంటం మొదలు పెడతాడు. ఒక పక్కన ప్రేమకి ఒకరి సపోర్ట్ తన పుట్టింటి నుంచి వచ్చేస్తుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.